ప్రస్తుతం వెండి ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. ఒకప్పుడు బంగారం కొనలేని వాళ్ళు వెండి కొని సరిపెట్టుకునే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితులు చూస్తున్నట్టయితే సామాన్య కానీ పేద ప్రజలు కానీ ఆ వెండిని కూడా కొనలేని పరిస్థితిలో ఉన్నారు. అసలు వెండి ఇంతగా పెరగడానికి కారణాలేంటి? భవిష్యత్తులో వెండి తగ్గే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? దీని గురించి మాట్లాడదాం మనం వ్యాపారస్తులతో. సార్ చెప్పండి, అసలు వెండి ఇంతగా పెరగడానికి కారణాలు ఏమంటారు?
వెండి పెరగడానికి ముందు మెయిన్ కారణం ఏంటంటే టూ వీలర్ గానీ, ఈ సోలార్ గానీ వీటిల్లో బాగా వాడుతున్నారండి. వాడటం వల్ల ఈ వెండి రేట్ అనేది పెరుగుతుంది. వెండి ఇంకా పెరిగిద్దండి. రేట్ ఇంకా పెరిగిద్ది. ఇంకా కొనుక్కోవచ్చు జనాలు. ఏ ఇబ్బంది లేదసలు. వెండి అనేది ముందు ముందు 5 lakhs నుంచి 6 lakhs వరకు వచ్చే అవకాశం ఛాన్సెస్ ఉన్నాయి. వెండి అనేది కొనుక్కోవటం వల్ల మంచిదే. ముందు ముందు బంగారం కన్నా వెండి ఎక్కువగా కొనుక్కునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అయితే ఒకప్పుడు వెండి అంటే డైనింగ్ టేబుల్స్, చైర్స్ అలా కొనుక్కునేవాళ్ళు. కానీ ఇప్పుడు చిన్న చిన్న పట్టీలు అలాంటి ఆర్నమెంట్స్ కొనుక్కునే పరిస్థితి ఏర్పడింది. అంటే బంగారంతో పాటు సమానంగా వెండి అయిందనే చెప్పాలి.
అవును.
అసలు కస్టమర్స్ ఎలా ఉన్నారండి వెండికి?
కస్టమర్స్ అయితే బానే వస్తున్నారు. కాతే ఏంటంటే కొంతమంది ఏంటంటే ఆలోచిస్తున్నారు, ఇది తగ్గిద్ది కదా వెండి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఆలోచించాల్సిన పని లేదండి. అసలు వెండి అనేది కంపల్సరీగా 5 నుంచి 6 lakhs వరకు అవుతుంది. ఎవరైనా గాని కొనుక్కోవచ్చు. ఏదన్నా ఇన్వెస్ట్‌మెంట్‌కైనా గాని కొనుక్కోవచ్చు. బార్‌లైనా కొనుక్కోవచ్చు. ఇబ్బంది లేదు. వెండి అనేది స్టాండర్డ్‌గా ఇది మెటల్, క్రిటికల్ మెటల్ అని చెప్పేసేసి ఎప్పుడో అనౌన్స్‌మెంట్ వచ్చేసిందనమాట. కంపల్సరీగా ఎవరైనా సరే కొనుక్కోవచ్చు. ఇబ్బందయితే లేదండి అసలు. ఇబ్బందయితే లేదు. జనాలు కూడా బానే కొంటున్నారు. ఇబ్బందయితే ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఇదివరకు 5 తులాలు పట్టీలు కొనే వోళ్ళు ఇప్పుడు అంతా 2 తులాలు, 3 తులాలు వెరైటీ వెరైటీ మోడల్స్ వచ్చేసినాయి కదా! సన్నగా, నైస్‌గా అవి వాడుతున్నారనమాట. దానికైతే ఇబ్బందయితే ఏం లేదు. వెండి కొనుగోలు అయితే ఇబ్బందయితే లేదు. అందరూ కొంటున్నారు బానే.
అంటే వెండి కొనడానికి ఓన్లీ ధనికులు, రిచ్ పర్సన్సే వస్తున్నారా? లేకపోతే సామాన్య మధ్య తరగతి ప్రజలు మాత్రమే వెండిని కొనడానికి వస్తున్నారా?
సామాన్యులు కూడా బానే వస్తున్నారండి. సామాన్యులు కొనట్లేదని మనం అనుకోకూడదు. ఎందుకంటే సామాన్యులు కూడా బానే వస్తున్నారు. కాకపోతే ఏంటంటే పట్టీలు 5 తులాలు కొనేవాళ్ళు ఇప్పుడు 2 తులాలు, 3 తులాల్లో వస్తున్నాయి. సన్న సన్న వెయిట్ పట్టీలు డిజైన్ మార్పుగా చేస్తున్నారు వర్కర్స్ కూడా. దానివల్ల ఏంటంటే తక్కువ వెయిట్‌లో వాళ్ళు కొనుక్కుంటం జరుగుతుందనమాట. దానికి ఇబ్బందేం లేదు.
ఓకే. ఇక చూస్తున్నట్టయితే వెండి ధరలు విపరీతంగా పెరిగిపోయాయి కాబట్టి వ్యాపారం అది తగ్గలేదు అనే చెప్తున్నారు. కాకపోతే ఎక్కువ పెద్ద పెద్ద ఐటమ్స్ కొనుక్కునే వాళ్ళు ఇప్పుడు చిన్న చిన్న ఐటమ్స్ కొనుక్కొని, అంటే 10 తులాలు కొనేవాళ్ళు 5 తులాలు పట్టీలతోనే సరిపెట్టుకుంటున్నారు. అయితే వెండి ఫ్యూచర్‌లో ఇంకా పెరిగే అవకాశాలే ఉన్నాయి కాబట్టి వెండి మీద పెట్టుబడి పెట్టుకొని దాచుకోవడానికి ఇది మంచి సరైన అవకాశం అని చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రావణ్‌తో ఉషా, ADBC news channel.
ప్రస్తుతం వెండి రేట్లు బాగా పెరిగిపోయాయి కదా, దీని గురించి మీ ఒపీనియన్ ఏంటి అసలు?
మేడం, వెండి రేట్లు అంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో మనకి గోల్డ్ కాస్ట్ కూడా పెరిగిపోతుంది. అలాగే గోల్డ్ కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి ఎండే బెస్ట్ ఆప్షన్ అని నేను అనుకుంటున్నాను. మనకి ఏంటంటే ఎండి రేటు తగ్గుతుంది కదా అనేసి వెయిట్ చేసాము. కానీ ఉండే కొద్దీ మనకి ఎండి రేట్ అనేది ఇంకా పెరిగిపోయేలా ఉంది. అది మనకి మ్యారేజ్ సీజన్స్ కూడా స్టార్ట్ అవుతుంది కనుక మనం ఎండు ముందుగానే కొనిపెట్టుకుంటే బాగుంటుంది అనేసి నా ఉద్దేశం. అందుకనేసి మేము ఈరోజు షాపింగ్కి వచ్చాము.
అయితే వెండి చౌకగా ఉన్న రోజుల్లో ఎంత కొనేవాళ్ళు, ఇప్పుడు ఎంత కొంటున్నారు?
ఎండి చౌకగా ఉన్నప్పుడు మనము పట్టీలు అవి వచ్చేసి ఒక 10 గ్రామ్ 10 తులాలు అలా తీసుకునే వాళ్ళము. ప్రజెంట్ కాస్ట్ పెరగడం వల్ల మనం కొంచెం ఉన్న స్థాయికి తగ్గట్టుగా కొంచెం తగ్గించి తీసుకుంటున్నాము అంతే.
వెండి ధరలు విపరీతంగా పెరిగాయి కదండి, అసలు దీనికి కారణాలు ఏమనుకుంటున్నారు?
కారణాలంటే అండి, ఇప్పుడు మాక్సిమం సిల్వర్ ప్రైస్ అనేది ఇప్పుడు 140, 114 ఆ టైంలో బానే ఉందండి. అంటే ఆ టైంలో ఎక్కువ పర్చేజ్ చేసేవాళ్ళు. అండ్ సిల్వర్ ఆర్టికల్స్ ఇంట్లో పెట్టుకునేవి అయన్నీ కూడా చేసేవాళ్ళు. కాకపోతే విషయం ఏంటంటే ఇప్పుడు 114 దగ్గర నుంచి డైరెక్ట్‌గా అది 240 to 28 అది 260 వరకు వెళ్ళింది. ఆ 260 నుంచి మళ్ళీ ప్రైస్ తగ్గింది. అది 142 వరకు పడింది. అలా పడిన తర్వాత ఈ వార్ అనేది స్టార్ట్ అయింది కదండీ! ఆ వార్ స్టార్ట్ అవ్వటం వల్ల అండ్ ట్రంప్ వ్యాఖ్యలు గాని, లేపోతే ట్రంప్ వ్యాఖ్యలు గాని ఏమైనా అవి కొంచెం ఈ సిల్వర్ ప్రైస్ పెంచడానికి కారణమయ్యాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మాక్సిమం ఇప్పుడు సిల్వర్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నారండి. సిల్వర్ మీద మాక్సిమం ఒక అదివరకి గోల్డ్ మీద ఎలా ఇన్వెస్ట్ చేసేవాళ్ళో ఇప్పుడు సిల్వర్ మీద పడ్డారు అందరూ. మాక్సిమం ఒక 30 కేజీస్, 40 కేజీస్ అలాగా బై చేస్తున్నారు. అండ్ కొనుక్కున్న వాళ్ళు కూడా ఏది ఇప్పుడు 160 పెట్టి కొన్నోళ్ళు మాక్సిమం 240కి వచ్చినప్పుడు అమ్ముతాం. అలా మాక్సిమం ఒక వాళ్ళకి ప్రాఫిట్ కోసం బాగా ఎర్న్ చేస్తున్నారు దీంట్లో. ఎప్పటికైనా ఇంకా మాక్సిమం 350 దాకా కూడా వెళ్ళొచ్చని నా అభిప్రాయం.
ఒకప్పుడుతో పోలిస్తే వెండి ధరలు బాగా పెరిగాయి కాబట్టి కొనుగోలు తగ్గించారంటారా?
కొనుగోళ్ళేం తగ్గవండి. అదేంటంటే ఇప్పుడు ప్రెజెంట్ వాళ్ళకి ఇంట్లో ఏదైనా అవసరం అనేది కంపల్సరీ ఉంటుంది. వెండిది ఇప్పుడు మాక్సిమం పెళ్ళిళ్ళ సీజన్ వస్తే కంపల్సరీ వెండి అనేది బై చేస్తారు. కంపల్సరీ బై చేస్తారు. అది ఏం తగ్గదు. కాకపోతే సిల్వర్ ప్రైస్ పెరిగిందని చెప్పేసి ఒక ఆర్టికల్ ఒక 30 గ్రాములు కొనేది ఒక 20 గ్రామ్సే కొంటారని నా అభిప్రాయం అంతే.
ప్రస్తుతం బంగారం విపరీతంగా పెరిగిపోయింది కదండి, అసలు దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
కొనలేని పరిస్థితి. ఇక పెళ్ళిళ్ళు, ఇక తాడు చైన్ కోసం అయితే దానికోసమే రావాల్సి వచ్చింది. ఇక సామాన్యులు అయితే కొనలేరు. గ్రాము మీ మాక్సిమం 14,000కి వెళ్ళిపోయింది పర్ గ్రాము. ఒక 10 గ్రామ్స్ గోల్డ్ చైన్ తీసుకోవాలన్నా 1,40,000 పెట్టుకోవాలి. ఇప్పుడులో ఉన్నట్లయితే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అసలు వేర్ చేయలేరండి. ఇక పెళ్ళిళ్ళు వాటి కోసం అయితే తప్ప తప్పనిసరి పరిస్థితుల్లో తీసుకోవడమే.
ప్రస్తుతం గోల్డ్ రేట్ బాగా పెరిగింది కదండి, గోల్డ్ కొనడానికి వచ్చారా? ఏం కొంటున్నారు?
గోల్డ్ కొందామని వచ్చామమ్మా. చైన్ చిన్నది 2 కాసుల్లో కొనలేక వెళ్ళిపోతున్నామమ్మా, రిటర్న్ వెళ్ళిపోతున్నాం.
అంటే కొనుక్కుంటూ వెళ్ళిపోతున్నారా?
ఏ రేటు అందుబాటులో లేదు.
ఎంత?
ఇవాళ 15,000 గ్రాము చెప్తున్నారు. కొనలేమమ్మా ఈ రేటు మీద. దేవ పవిత్రాలు ఇప్పుడు కొనలేము.
అంటే ఫ్యూచర్లో తగ్గితే అప్పుడు కొందాం అనుకుంటున్నారా?
తగ్గినప్పుడు కొంటాం, లేకపోతే కొనమమ్మిగా. లేకపోతే దాన్ని ఏదో ఒకటి.
ఆడవాళ్ళకి గోల్డ్ అంటే ఎక్కువ ఇష్టం అండి. అయితే ఇప్పుడు ప్రస్తుతం గోల్డ్ రేట్ పెరిగిపోయింది, దాని గురించి మీ రియాక్షన్?
యాక్చువల్లీ వరల్డ్ మొత్తం కంపేర్ చేసుకుంటే వచ్చేసి ఇండియాలోనే గోల్డ్ పర్చేస్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఈ గ్రామ్ రేటు పెరిగే కొద్దీ చాలా భయంగా ఉంది. అంటే రాబోయే సీజన్ కూడా మ్యారేజ్ సీజన్ కదా, ప్రతి ఫంక్షన్కి ఇండియన్స్ కంపల్సరీ గోల్డ్ అనేది కొనాలి అని ఒక సాంప్రదాయం అయిపోయింది అనమాట. గ్రామ్ రేట్ ఈరోజు 15,000 ఉంది ఒక గ్రాము, చాలా భయంకరంగా ఉంది. అండ్ మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అవబోతుంది కదా, కంపల్సరీ సూత్రాలని, చైన్ అని, తాళిబొట్టు అని కొనాల్సిన పరిస్థితి ఉంటుంది. ప్రతి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఇది కొంచెం ఒక ఎలా చెప్పాలి అంటే భయానకంగానే ఉందన్నమాట.
ప్రజెంట్ గోల్డ్ రేట్ బాగా పెరిగింది, అసలు మీరు ఇప్పుడు ఏం కొనడానికి వచ్చారండి?
నేను ఫంక్షన్ వేరీగా ఒక నెక్లెస్ కొందామని వచ్చానండి. గోల్డ్ రేట్ ఇలా పెరిగిపోతే ఇంకా ఏం కొనగలుగుతాం మేము? ఫంక్షన్ తప్పదు కాబట్టి ఫంక్షన్కి కొనాలని చెప్పి వచ్చాము. ఈ రేటులో ఏం కొనాలో ఏం చేయాలో కూడా మాకు అర్థం కావట్లేదు. కాకపోతే ఫంక్షన్ వేరీగా తప్పదు కాబట్టి కంపల్సరీ వచ్చాము, తీసుకుందాం అని చెప్పి వచ్చాం. గోల్డ్ రేట్ ఇలా పెరిగిపోతుంది ఆకాశానికంటే ఇంక మధ్యతరగతిలో ఏం కొనగలుగుతాం?
ప్రస్తుతం బంగారం వెండి రేట్లు బాగా పెరిగాయి కదండి, ఇప్పుడు మీరు పెళ్లిళ్ళు శుభకార్యాలని ఏమన్నా కొనడానికి వచ్చారా లేకపోతే?
అవునండి. లేదండి, మామూలుగానే మేము బ్యాంగిల్స్ అవి కొందామని వచ్చాము. రేటుతో సంబంధం లేదు, పెరిగినా తగ్గినా తప్పదు కదండి, తీసుకోవాలి కదా ఆడవాళ్ళ వాళ్ళ కోరిక మేరకు కాబట్టి తీసుకోవటానికి వచ్చాము.
అంటే ఇదివరకటితో పోలిస్తే కొనడం ఏమైనా తగ్గిందంటారా? అంటే ఇదివరకు హెవీగా కొనేవాళ్ళు ఇప్పుడు కొంచెం తగ్గించి కొంటున్నారా?
బాగా తగ్గించండి, దేనికంటే డబల్ త్రిబుల్ అయింది కదండి. గోల్డ్ వచ్చేసి 7 లక్షల నుంచి ఒక్కసారిగా 15 లక్షలకి మారింది. అందుకని మనము తగ్గించి ఇప్పుడు అంతకుముందు మనము ఎక్కువ వెయిట్ తీసుకునే వాళ్ళు తక్కువ వెయిట్లో తీసుకోవటము, టచ్ తగ్గించుకొని తీసుకోవటము, అలా మార్పులు చేర్పులు చేసుకోవటం అవకాశం బట్టి వాళ్ళు కూడా షాపుల్లో సేల్ లేక మనం ఏది అడిగినా ఖచ్చితంగా ఇస్తున్నారు. అది మనం మంచి క్వాలిటీ తీసుకొని మంచిది కొనాలని అభిలాష.
ప్రజెంట్ వెండి రేట్లు బాగా పెరిగిపోయినాయి కదమ్మా, దాని గురించి అసలు మీరు వెండి కొనగలరంటారా?
అదే వెండి అసలు కొనలేకపోతున్నాం. ఒకప్పుడు అంటే ఎండు కొనేవాళ్ళు, ఇప్పుడు అసలు అది కూడా కొనలేకపోతున్నాం. కష్టంగా ఉంది వెండి కొనటానికి కూడా.
అయితే ఇప్పుడు వెండి రేటు కూడా పెరిగిపోయింది కాబట్టి పెళ్లిళ్ళు ఫంక్షన్స్ ఉన్నప్పుడు రోల్డ్ గోల్డ్ కానీ 1 గ్రామ్ కానీ దొరుకుతున్నాయి కదా ఇమిటేషన్ జ్యువెలరీ అని, అవి కొంటున్నారా?
ఇప్పుడు అయ్యే కొంటున్నా ప్రెసెంట్. ఇప్పుడు అయ్యే కదా, ఇప్పుడు గోల్డ్ కన్నా అయ్యే బెటర్ కదా, బెస్ట్ కదా. అయ్యో గోల్డ్ అంటే కొనలేము, ఇదంటే కొంచెం బెస్ట్ కదా, రేట్లు తగ్గుతాయి. గోల్డ్ అంటే రేటు బాగా ఆకాశానికి దాటుతుంది, ఎట్ట కొనేగలం? ఇప్పుడైతే అసలు రేట్ల వల్ల అసలు బంగారం కదా, వెండి కూడా కొనలేకపోతున్నాం. ప్రజెంట్ ఏం పనులు కూడా లేవు, ఎట్ట కొంటే ఎండైనా బంగారమైనా కొనలేము కదా.
బంగారం వెండి ధరలు బాగా పెరిగిపోయాయి కదమ్మా, సామాన్య మధ్యతరగతి ప్రజలు అసలు బంగారం కొనగలరంటారా?
మేము కొనలేమండి. ఎందుకంటే ఇప్పుడు మేము కనీసం చిన్న ముక్కు పుడక కూడా కొనే పరిస్థితిలో లేము. బంగారం చూస్తే ఆకాశం ఎక్కువ వచ్చింది, లాస్ట్కి వెండి కూడా కొనుక్కోలేము. అది మధ్యతరగతి కుటుంబాలు. ఏదైనా కొంచెం తగ్గిస్తే ఏదైనా ముక్కు పుడక చిన్న జోడు 2 గ్రాములు కొనుక్కోగలుగుతాం. ఇది చూస్తే ఆకాశం ఎక్కువ వచ్చింది, మేమేం కొనుక్కోగలుగుతామండి? అది
మరి పెళ్లిళ్ళు ఫంక్షన్స్ వస్తాయి, అలాంటప్పుడు కొనాలి కదా, మరి అప్పుడు ఏం చేస్తారు?
ఇంక కొనుక్కోలేం మేడం. ఇంత రేట్ అయితే ఏం కొనుక్కుంటాం? మాలాంటి వాళ్ళు అసలు కొనుక్కోలేము. కార్తీక పూర్తి ఉన్న వాళ్ళు ఏమైనా కొనగలుగుతారు అంతే. మేమైతే అసలు కొనుక్కునే పరిస్థితిలో లేము. అంత రేటు పెట్టి కొనుక్కోవాలంటే ఎలా కొనుక్కుంటాం? మాలాంటి వాళ్ళు అసలు కొనుక్కోలేము అంతే.
అంటే ఇప్పుడు బంగారం వెండి రేట్లు బాగా పెరిగాయి కాబట్టి ఇమిటేషన్ జ్యువెలరీ అని 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అని వచ్చింది, అది కొంటారా?
అవి కొనుక్కోగలుగుతాం. ఇప్పుడు పిచ్చి కొనుక్కొని ఇంక అవి పెట్టుకొని వెళ్తామే పెళ్ళికైనా పేరెంటాలకైనా, అంతేగాని ఇంకా బంగారం పెట్టు. ఇప్పుడు అవి రేట్లు పెరుగుతాయి, అవి కూడా ఈ తగ్గి ఈ పెరుగుతున్నాయి, అవి కూడా పెరుగుతాయి. ఏముంది ఇప్పుడు మాలాంటి వాళ్ళు కొద్దిగా స్లోగా నీట్గా వెళ్ళాలని ఏముంది, నగతో కొనుక్కొని వెళ్తారు. కంటి అవి కూడా పెరుగుతాయేమో, మాకైతే తెలియదు.
ప్రజెంట్ గోల్డ్ కానీ సిల్వర్ కానీ బాగా పెరిగిందండి. యాజ్ ఏ హస్బెండ్గా ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి లేడీస్కి గోల్డ్ అంటేనే ఎక్కువ ప్రీతి. అసలు దీని గురించి మీరు ఎలా రియాక్ట్ అవుతున్నారు?
యాహ్! కొంచెం ప్రెషర్‌గానే ఉంటుందండి గోల్డ్ పర్చేస్ విషయంలో. Why because middle class person survive అవ్వాలి అంటే ఈ మొమెంట్‌లో చాలా కష్టంగా ఉంటుంది, ఈ ఎక్స్‌పెన్సివ్ వరల్డ్‌లో. మోరోవర్ ఇలాంటి గోల్డ్ కూడా పెరిగింది అంటే లేడీస్‌కి యాక్చువల్‌గా గోల్డ్ అనేది చాలా వాళ్ళకి ఒక ప్రెస్టీజియస్ ఐటెమ్‌లా ఫీల్ అవుతారు. సో, ఒక హస్బెండ్‌గా నేనైతే చాలా ప్రెషర్‌గానే ఫీల్ అవుతున్నాను. Why because gold అనేది నేను ఎఫోర్డ్ చేయలేని పరిస్థితిలో ఉంది. ఆ ప్రైస్ కూడా రీసెంట్‌గా 14,000 వరకు పెరిగింది. సో, ఒక 6 మంత్స్ బ్యాక్ కూడా అంత లేదు. ఒక 8,000, 9,000 నుంచి డ్రాస్టిక్ చేంజెస్ అనేది నేను చూస్తున్నాను. So, which is very very bad situation for being middle class employee. So, ఎంత సాలరీ వచ్చినా కూడా ఎక్స్‌పెన్సెస్ ఉంటాయి. మోర్ ఓవర్ సేవింగ్స్ ఉంటాయి. ఆ సేవింగ్స్ కూడా పక్కన పెట్టేసి మళ్ళీ గోల్డ్‌కి ఇన్వెస్ట్ చేయాలంటే which is very tough for us. So, and even silver కూడా, సిల్వర్ ఒకప్పుడు చాలా నార్మల్ ఒక కాయిన్‌లా చూసే పరిస్థితి ఇప్పుడు అలా కాదు. అది కూడా గోల్డ్ కంటే కూడా ప్రిఫర్ చేస్తున్నాము. రీసెంట్‌గా 3 lakhs touch అయింది కేజీ గోల్డ్, సారీ, కేజీ సిల్వర్ వచ్చేసి. సో, అది ఇండియాకి ఎంత ఉపయోగపడుతుందో తెలియదు కానీ ఒక మిడిల్ క్లాస్ పర్సన్కి, ఒక ఇండియన్ శాలరీ పర్సన్కి మాత్రం వెరీ వెరీ ఎక్స్పెన్సివ్ ఒక ప్రాపర్టీ అవుతుంది అది. సో దీనికి మరి ఎలా చూడాలో మరి దాన్ని బట్టి తెలుస్తుంది.
అయితే గోల్డ్ కొనాల్సిన ప్లేస్ లో గోల్డ్ రేట్ ఎక్కువ ఉంది కాబట్టి సిల్వర్ కొంటున్నారు. అలాంటి సిచ్యువేషన్స్ అయినా చూసారా?
యా, చూసామండి. సో అలాంటి సిచ్యువేషన్ నేను ఒకటి రెండు సార్లు ఫేస్ చేసిన రీసెంట్గా. ఒక గోల్డ్ తీసుకుందాం నా ఐటమ్ ఒక అనుకున్నాను, నా దగ్గర ఉన్న బడ్జెట్కి సిల్వర్ అని ఎఫర్ట్ చేయగలిగాను టు బి ఫ్రాంక్ చెప్పాలంటే. సో ఏం చేసేది లేక సిల్వరే తీసుకోగలిగాను. సో గోల్డ్ రేట్ ఏమన్నా కొంచెం తగ్గితే బాగుండు అని చెప్పేసి మేమందరం అదే అనుకుంటున్నాం. అట్లీస్ట్ సిల్వర్ అయినా తగ్గితే సమ్వాట్ బెటర్ అనుకుంటాం మేమైతే అట్లా.
బంగారం రేట్లు విపరీతంగా పెరిగాయి కాబట్టి మీరు వెండితో సరిపెట్టుకుంటున్నారా బంగారం కొనడం ఆపేసి?
బంగారం అయితే కొనట్లేదు, వెండే కొంటున్నాను. ఇదివరకు రోజుల్లో వెండి అనేది బంగారం, ఇప్పుడు బంగారం అనేది వెండి. సో అంతా కూడా తారుమారు అయిపోతుంది. ప్రపంచ దేశాల్లో, ప్రపంచ మార్కెట్లో, ఆల్ ఎఫ్డిఐస్లో అన్నిట్లో కూడా silver is becoming very very costlier and very very cost. ఈ సిల్వర్ అనేది ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా రేటు పెరుగుతుంది అనే అంచనా ఉంది. ఎందుకంటే why because foreign countries అంతా కూడా దీని మీద ఎక్కువ ఇంపోర్టు ఎక్స్పోర్టు తగ్గిపోతుంది. దీనివల్ల ఇండియాలో చాలా చాలా లెస్ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా జరుగుతోంది. అండ్ గోల్డ్కి అయితే డిమాండ్ పడిపోయింది, సిల్వర్కి అయితే డిమాండ్ ఎక్కువ ఉంది. So at all cost silver is becoming as a gold. And రాబోయే రోజుల్లో కూడా ఇది చాలా చాలా costlier and average person cannot buy. So now ఇప్పుడు కనుక మీకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు ఇంకా రేట్ గురించి బాదర్ అవ్వకుండా ఎక్కువ ఎక్కువగా మెటీరియల్ కొనండి. నేను ఈ షాప్కి 4 నెలల బట్టి రెగ్యులర్గా 20-30 సార్లు కస్టమర్ కింద వచ్చాను. So I am very very thankful to all the management for getting all the different types of varieties etcetera. So here not only somewhat more device of attraction of products కూడా ఎక్కువగా ఉన్నాయి. So everybody can come to this shop to buy larger cost of silver.
ప్రస్తుత మార్కెట్ ధరలు చూసినట్టయితే కనుక బంగారంతో పాటు వెండి కూడా విపరీతంగా పెరిగిపోయి పేద, సామాన్య, మధ్యతరగతి ప్రజలకు అందనంత ఎత్తులో ఉంది. ఒకప్పుడు బంగారం కొనలేని వాళ్ళు వెండితో సరిపెట్టుకునే వాళ్ళు, కానీ ఇప్పుడు ఆ వెండి కూడా కొనే పరిస్థితుల్లో లేకుండా పోయింది అని సామాన్య ప్రజలు వాపోతున్నారు. అయితే పెళ్లిళ్ళు, శుభకార్యాలకు అత్యంత అవసరమైతే తప్ప ఏదో కొద్దో గొప్ప బంగారం కొని దాచిపెట్టుకుంటున్నాం, అంతేగాని ఇప్పుడు ప్రజెంట్ రేట్లు పెరిగిన పరిస్థితుల్లో బంగారం కొనే పరిస్థితుల్లో లేము అని చెప్తున్నారు. ఇక పేదవారైతే కనుక వెండి కొనుక్కునే వాళ్ళు ఇప్పుడు ఆ వెండి కూడా కొనుక్కునే పరిస్థితుల్లో లేము కాబట్టి 1 గ్రామ్ గోల్డ్ ఇమిటేషన్ జ్యువెలరీస్ మీద ఆధారపడవలసిన పరిస్థితి వచ్చింది అని చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రవంతో ఉషా, ADBC news channel.